మంచు వారింట గొడవల గురించి గతంలో ఎన్నో వార్తలు వచ్చాయి. అన్నదమ్ములైన మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య పలుమార్లు తేడాలు, పబ్లిసిటీ కనబడడంతో అభిమానుల్లో నిరాశ కలిగింది. ఆస్తుల వివాదం, వ్యక్తిగత విభేదాలు, మనోజ్ రెండో పెళ్లి వంటి అంశాల నేపథ్యంలో ఈ ఇద్దరి మధ్య దూరం పెరిగినట్టు వార్తలు చక్కర్లు కొట్టాయి. మోహన్ బాబు విషయంలోనూ కొన్ని సంఘటనలపై విమర్శలు వచ్చిన విషయం తెలిసిందే. ఇలా తాత్కాలికంగా శాంతించినప్పటికీ అప్పుడప్పుడు వచ్చిన అపారద్భుత వ్యాఖ్యలు, స్క్రీన్ పై సెటైర్లు ఈ విభేదాలను మరింత స్పష్టత ఇచ్చాయి. అయితే తాజాగా మంచు బ్రదర్స్ మళ్ళీ కలిసినట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 12న విడుదలైన యాక్షన్ ఫ్యాంటసీ థ్రిల్లర్ మిరాయ్ చిత్రంలో మంచు మనోజ్ బ్లాక్ స్వార్డ్ అనే విలన్ పాత్రలో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ సినిమాకు మంచి స్పందన వస్తున్న వేళ విష్ణు సోషల్ మీడియాలో టీంకు శుభాకాంక్షలు చెబుతూ మిరాయ్ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, టీమ్ కి ఆల్ the best అంటూ ట్వీట్ చేశారు. విష్ణు అభినందనలకు స్పందించిన Manoj, thank you so much అన్న, love and respect always from team Mirai అంటూ ప్రేమతో స్పందించాడు. ఈ ట్వీట్ తో మంచి సంబంధాలు మళ్లీ నెలకొన్నట్లు అభిమానులు భావిస్తున్నారు. గతంలో ఒకరిపై ఒకరు సైలెంట్ వార్ నడిపిన తరువాత ఇలా పబ్లిక్ గా పరస్పరంగా మాట్లాడటం ఇదే మొదటిసారి కావడంతో ఇది మంచి పరిణామంగా భావిస్తున్నారు. మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమా మీద కూడా ముందు సెటైర్లు వేసిన మనోజ్ ఆ తర్వాత ఆ చిత్రానికి ఆల్ the best చెప్పడం కూడా గతంలోనే మార్పుకు సంకేతమై ఉండవచ్చని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పుడు మాత్రం వీరిద్దరూ పబ్లిక్ గా అభిమానంతో స్పందించడంతో మంచు బ్రదర్స్ మళ్లీ కలిశారా అనే చర్చ సోషల్ మీడియాలో జోరుగా సాగుతుంది. మిరాయ్ చిత్రంలో తేజ సజ్జా హీరోగా నటించగా రీతికా నాయక్, శ్రియా శరణ్, జగపతి బాబు కీలక పాత్రలో కనిపించారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఈ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించగా సంగీతం గౌరాహరి అందించారు. ఇక మంచు మనోజ్ పోషించిన బ్లాక్ స్వార్డ్ పాత్ర ప్రేక్షకులను ఆకట్టుకుంటూ కథనానికి ప్రధాన బలంగా నిలిచింది. ఇదిలా ఉంటే ఈ తాజా పరిణామాలపై మంచు ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ విభేదాలు పక్కన పెట్టి అన్నదమ్ములిద్దరూ మళ్లీ కలిసి రావడం మంచి ఉదాహరణగా నిలుస్తుందని అభిప్రాయపడుతున్నారు. మిరాయి విజయంతో పాటు మంచు బ్రదర్స్ మధ్య రిలేషన్ మెరుగవ్వడం రెండూ కలిసి వారిని మళ్లీ ఒక కుటుంబంగా చూసే ఆశను అభిమానుల్లో రేకెత్తించాయి.